వైద్య మూల పురుషులు ధన్వంతరి మహర్షి జయంతి అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు భీమవరం మెంటేవారితోటలోని నాయి బ్రాహ్మణ సేవా సంఘం కమ్యూనిటీ హాల్లో జరుగుతుందని భీమవరం డివిజన్ నాయి బ్రాహ్మణ ఉద్యోగ సాంస్కృతిక సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు మల్లువలస శ్రీమన్నారాయణ, నాగేశ్వరరావు, భీమవరం పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం ప్రముఖులు మల్లువలస రాము పేర్కొన్నారు. మంగళవారం భీమవరంలో జరిగిన ఒక ప్రత్యేక సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎంవి సత్యనారాయణ, సిహెచ్ బంగారావులు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ, ముఖ్య పట్టణాల్లోనూ నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంక్షేమ సంఘం, నాయి బ్రాహ్మణ వృత్తిదారులు సంయుక్తంగా ధన్వంతరి జయంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో చోడవరపు లెనిన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
డివిజన్ నాయీబ్రాహ్మణ ఉద్యోగ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ధన్వంతరి జయంతి మహోత్సవం నిర్వహించడానికి నిర్ణయించడమైనది. ఈ కార్యక్రమానికి భీమవరం డివిజన్లో ఉన్నటువంటి నాయీబ్రాహ్మణ ఉద్యోగులు మరియు నాయీబ్రాహ్మణ ఉద్యోగులు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా భీమవరం డివిజన్ ఉద్యోగుల సంఘం తరఫున కోరుతున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం భీమవరం నాయీబ్రాహ్మణ అంటే కులవృత్తి సంఘం తరఫున నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం కాబట్టి భీమవరం డివిజన్లో ఉన్నటువంటి నాయీబ్రాహ్మణ ఉద్యోగులు మరియు కులవృత్తిదారులు కూడా హాజరు కావాల్సిందిగా.
పశ్చిమ గోదావరి జిల్లా నాయీబ్రాహ్మణ ఉద్యోగ సంఘ అధ్యక్షుడిగా అక్టోబర్ 19వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న అన్ని డివిజన్లలోని ధన్వంతరి ఉత్సవం జరుపుకోవడానికి నిర్ణయించుకున్నాం. ఆ రకంగా ప్రతి డివిజన్లోని 31వ తారీఖు, 19వ తారీఖు ఈ కార్యక్రమం జరిపించవలసిందిగా కోరుచు అన్ని సంఘాలు కూడా ఈ ఉత్సవంలో పాల్గొని వృత్తికారులు, వాయిద్యకారులు, ఉద్యోగ నాయీబ్రాహ్మణులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా.
ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి జయంతి పురస్కరించుకొని మన మెంటేవారి తోటలో ఉన్న నాయీబ్రాహ్మణ సంఘంలో అక్టోబర్ 19 తారీఖున అనగా ఆదివారం 3 గంటలకు ఆ సేవా సంఘంలో ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. కావున మన నాయీబ్రాహ్మణ ఉద్యోగస్తులు, కుల వృత్తిదారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా.